Andhra Ooty News స్వాగతం.
రెండు కిడ్నీలు పాడైపోయి మంచాన పడి చివరికి కుటుంబ సభ్యుల్లో ఒకరు కిడ్నీ దానం చేయడానికి ముందుకు రాగా ఆపరేషన్ చేయించుకోలేని దీన స్థితిలో ఉన్నాడు ఓ గిరి యువకుడు. గిరిజనుల హక్కుల, విద్యార్థుల మౌలిక సదుపాయాల కల్పన కోసం అలు పెరగని పోరాటం చేసిన బూడిదే సుమన్ ప్రస్తుతం మృత్యువుతో పోరాడుతున్నాడు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం బొంగరం పంచాయతీ మారుమూల వంజుర్బ గ్రామానికి చెందిన సుమన్ తన చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. బాబాయ్ భూపతి, పిన్ని రాములమ్మల సంరక్షణలో పెరిగాడు. ఉన్నత చదువులు చదువుకొని బాబాయ్ కుటుంబానికి ఆసరగా నిలుద్దామని ఆశించిన సుమన్కు విధి వక్రించి రెండు కిడ్నీలు పాడైపోయాయి. ఈ నేపథ్యంలో బాబాయ్ కుమారుల్లో ఒకరు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు రాగా కిడ్నీ ఆపరేషన్కు సంబంధించి లక్షల రూపాయలు ఖర్చవుతుందని వైద్యులు తెలిపారు. రెక్కాడితేగాని డొక్కాడని సామాన్య రైతు కుటుంబం కావడంతో దాతల సహాయ సహకారాలు అందిస్తారని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఆర్థికంగా సహాయం చేయదలుచుకున్న వారు నేరుగా బాధితుడు బూడిదే సుమన్ PhonePe eight nine eight five double two four zero two eight నెంబర్కు వేస్తారని ఆశిస్తున్నారు. దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు తలో ఓ చేయి వేసి ఒక ప్రాణానికి ఊపిరి పోషిస్తారని ఆశిద్దాం.
ఇది ఏం మాట్లాడో సార్, నాకు అర్థం కావట్లేదు సార్. ఇది మేము పేదవాళ్ళని. మా అబ్బాయి రెండు కిడ్నీ పోయింది. నేను ఒకటి, మా చిన్న అబ్బాయి ఇస్తున్నారు. మాకు పేదవాళ్ళని, డబ్బు సహకారాలు ఏం లేదు. మీరు ఏమైనా మాకు కాపాడాలి. అంతకింత మాకు ఏం లేదు సార్.
ఆర్థికంగా సహాయం చేయదలుచుకున్న వారు నేరుగా బాధితుడు బూడిదే సుమన్ PhonePe eight nine eight five double two four zero two eight నెంబర్కు వేస్తారని ఆశిస్తున్నారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.